హాయ్ అండి, నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా ఒక ముఖ్యమైన ప్లేస్ గురించి మాట్లాడాలని. ఆ ప్లేస్ రానే వచ్చింది. ఇదేనండి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ చాలా మంది చూసే ఉంటారు, కానీ మీరు చూసినప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. అదెలా అనుకుంటున్నారా? రంగస్థలం సినిమా చూసే ఉంటారు కదా, ఆ సినిమాలో ఇనుప బ్రిడ్జ్ ఇదేనండి. అప్పుడు ఇనుప బ్రిడ్జిగా ఉండేది, ఇప్పుడు దీన్ని సిమెంట్ బ్రిడ్జిగా మార్చేశారు. ఆ ఇనప బ్రిడ్జ్ కంటే ముందు కట్టెల వంతెన ఉండేది, అంటే కర్రల బ్రిడ్జ్ ఉండేది. దాని మీద నుంచి నడుస్తుంటే బాబోయ్ ఒక్క కర్ర ఇరిగిపోయినా కింద పడిపోతామేమో అని భయం వేసేది, అంతలా ఉండేదన్నమాట ఆ బ్రిడ్జ్. ఇంతకీ ఈ బ్రిడ్జ్ అయితే మీకు గుర్తొచ్చింది కదా, రంగస్థలం సినిమాలో 4 సార్లు వస్తుందండి ఈ బ్రిడ్జ్. నేనైతే సినిమాలోనే కాకుండా డైరెక్ట్ షూటింగ్ జరుగుతున్నప్పుడే రామ్ చరణ్ గారి పక్కనే నిలబడి చూశాను. ఎందుకంటే షూటింగ్ టైంలో మేము అప్పుడు ఇక్కడికే వచ్చాం కాబట్టి నేను ఆ షూటింగ్ని చూడగలిగాను, రామ్ చరణ్ గారిని కూడా చూడగలిగాను. ఎంతమంది మీలో రామ్ చరణ్ని కలిశారు నాకు కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా చాలా ఉన్నాయండి బాబు నేను మీకు చెప్పడానికి. ఇంతకీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.